విద్యార్థినులు క్ర‌మ‌శిక్ష‌ణ‌తో మెల‌గాలి, నిందితులను కఠినంగా శిక్షిస్తున్నాం, విద్యార్థులు సంయమనం పాటించాలి. శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్. విద్యార్థినులు క్ర‌మ‌శిక్ష‌ణ‌తో మెల‌గాలి అని, తమ లక్ష్యాలపై గురిపెట్టి ఉన్నత లక్ష్యాలను సాధించాలి అని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. నగరంలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల జనవరి ముప్పైన జరిగిన విద్యార్థినిపై జరిగిన శనివారం దాడిని గురించి ఎమ్మెల్యే శనివారం ఆరా తీశారు. ఈ సందర్భంగా వార్డెన్కు మద్దతుగా విద్యార్థినులు ర్యాలీకి సిద్ధమవుతూ ఉండడంతో ఇటువంటి చర్యలకు విద్యార్థులు పాల్పడవద్దు అని, సంయమనం పాటించాలి అని హితవు పలికారు. విద్యార్థులతో మాట్లాడుతూ చట్టం ముందు అందరూ సమానమేనని, నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటామని వివరించారు. త్వరలోనే పోలీస్ దర్యాప్తు కొనసాగుతుంది అని, పట్టుకుంటాము అని నిందితుల్ని చెప్పారు. కళాశాల మైదానంలో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం సరికాదు అని, నిర్వాహకులపై కూడా చర్యలు తీసుకుంటామని వివరించారు. అనంతరం ప్రిన్సిపల్ సూర్యచంద్రరావుతో మాట్లాడుతూ కళాశాలలో విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పించాలి అని సూచించారు. కళాశాల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలి అని, అనంతరం జూనియర్ కళాశాలతో పాటు ఆరు హాస్టల్స్ను పరిశీలించారు. విద్యార్థులకు రక్షణ కల్పిస్తామని, త్వరలోనే కేంద్ర రాష్ట్ర మంత్రులతో, జిల్లా ఉన్నతాధికారులతో చర్చించి హాస్టల్లో ప్రహరీ గోడ నిర్మాణం కూడా చేపడతామని తెలిపారు. ఎమ్మెల్యేతో పాటు ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ సూర్యచంద్రరావు, జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ కృష్ణవేణి, కళాశాల సిబ్బంది పాల్గొన్నారు.
అవగా అంటే కదా ఏ తల్లి ఆగు, ఆవిడకి ఎలాంటి సంబంధం లేదు, ఎందుకు ఆవిడని సస్పెండ్ చేసిన ప్రధాన డిమాండ్.
అదే ఇప్పుడు నేను ఇక్కడ నేను ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేస్తాను, మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి, అలాంటి ఆకతాయిల పైన కఠినమైన చర్యలు తీసుకోవాలని గట్టిగా ఎక్కడైనా చేయాలి.
ఆగమ్మా ఆగమ్మా.
ఇది దానికంటే ఎక్కువ మేడంని సస్పెన్షన్ ఎత్తండి, మేడం సస్పెన్షన్ ఎత్తండి అంటే అది ప్రభుత్వం తీసుకున్న చర్యలు. దానిపైన దానిపైన ప్రభుత్వం, మీడియా కూడా లేనిపోయిన రాతలు బారా హాస్టల్ అని రాయడం, దానికి మనస్తాపం చెందారు. అలాంటి మాటలు మీడియా కొన్ని మీడియాలో కొన్ని మీడియాలో ఎటకారంగా రాయడం వాళ్ళు మనస్తాపం చెందారు. అందువల్ల మీడియా వాళ్ళు కూడా కొంచెం ఆలోచించి ఈ సందర్భంగా చేసి వాళ్ళ మనోభావాలు దెబ్బతీయకుండా వార్తలు వేయాలని కూడా నేను కోరుకుంటూ ఈ సందర్భంగా
సార్, నైట్ పదకొండు వరకు కూడా ఎగ్జిబిషన్ పర్మిషన్ ఇచ్చి అందరూ వచ్చే విధంగా ఒక కాలేజ్ ప్రిన్సిపల్
ఆ గ్రౌండ్ లో ఇవ్వడం తప్పు. ఇవే మేము కఠినమైన చర్యలు తీసుకుంటాం, వాళ్ళకి న్యాయం చేస్తాం తప్పకుండా. నేను ఇప్పుడు కాలేజీ కూడా వెళ్తాను.
సార్, కొద్ది సంవత్సరాలు.